హాయ్ ఫ్రెండ్స్, మా బృందావనంలో రాధాకృష్ణులు ఇలా పెట్టాను. సో ఇంతకు ముందు వీడియోలో అయితే చూపించాను, కాకపోతే అప్పటికి ఈ పువ్వులు పూయలేదండి. ఇప్పుడు చూడండి అలా వీడియో చాలా బాగున్నాయి, మంచి కలర్ కూడా సూపర్గా ఉన్నాయి. అలాగే వైట్ గులాబీ కూడా పూస్తుంది, బాగుంది. మళ్ళీ రెండు ఒకేసారి వీడతాయేమో, రెండు మొగ్గలు ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. ఇది బొకే ఎలా ఉంది, సూపర్గా ఉంది. ఇలా ఒకే ఒక చాలా బాగుంది, చాలా బాగుంది. ఇవి కూడా సూపర్గా ఉన్నాయి పువ్వులు అయితే. ఇంకా మా క్యాబేజీ పువ్వు అయితే పెద్దదైంది, బాగుంది. మా మందారం రేపు రెండు పూలు విడతాయి. ఇంకా గులాబీలు, ఇంకా ఇక్కడేమో కాశ్మీరీ గులాబీ ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా అక్కడ ఒకటి ఉంది. అక్కడ కూడా ఒక రెండు పూలు ఉన్నాయి. ఇప్పుడైతే సాయంత్రం అలా మొక్కలకి వాటర్ వేయడానికి వచ్చాను మా బృందావనం దగ్గరికి. చూడండి ఎంత బాగుందో కదా, సూపర్గా ఉంది. పువ్వులు కూడా అలాగే పూస్తాయి, చాలా పూస్తాయి. ఇక్కడ నేను పువ్వులన్నీ చాలా వరకు తీసాను, చూడండి ఎలా ఉన్నాయో. ఎల్లో కలర్ ఇవి, ఎల్లో కలర్ అయితే బాగా వేడిపోయి కూడా బాగా వేడిపోయి, కానీ బాగున్నాయి. ఇలా ముద్దగా మంచి కలర్లో ఉన్నాయి, చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇవైతే నా అంటే నేను ఫస్ట్ టైం ఇవి వేయడం, నేనైతే ఎప్పుడు ఈ కలర్ వేయలేదు. చాలా చాలా బాగున్నాయి, మంచి కలరు, బ్యూటిఫుల్గా ఉన్నాయి. నేను వైట్ ఇవి వచ్చి ఎప్పుడు వేస్తున్నాను, సో ఈ కలరే నేను ఎప్పుడు వేయలేదు. వైట్లే బాగున్నాయి, ముద్దగా ఉన్నాయి, చూడండి ఎంత ముద్దగా ఉన్నాయో. ఇంకా బృందావనం ఇంకా ఇటు కూడా చామంతులు ఉన్నాయి, సేమ్ కలర్లే. ఈ కలర్ ఎక్కువ ఉన్నాయి.
చాలా బాగా పూస్తాయి ఈ సంవత్సరం చామంతులు. లాస్ట్ ఇయర్ కూడా ఎల్లో బాగా పూస్తుంది అప్పుడు. ఎంత బాగున్నాయో. ఇలా మేడ పైన ఎప్పుడు పూలు ఉంటే ఎంత బాగుంటుందో కదా. చిన్న కొమ్మ పెట్ట పూలు వచ్చాయి. ఇవి కూడా చిన్న చిన్న కొమ్మలే, బాగానే వచ్చాయి. ఇదండి మా garden. ఇది ఎంత చిన్న కొమ్మకి ఇన్ని పూలు వచ్చాయి. ఇక్కడ కూడా సేమ్ తీస్తాను ఇక్కడ అయితే కొన్ని. ఇది దాల్యా. ఇప్పుడు నేను మొక్కలన్నిటికీ వాటర్ వేయాలి. మీకు ఈ కొత్తిమీర చూపిస్తాను చూడండి. ధనియాలు ఎలా వస్తాయో చూస్తున్నాను రోజును, ఇంకా రాలేదు. ధనియాలు వస్తున్నాయి. కొత్తిమీర చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో. ఇలా ఉంటే దీనికి సపోర్ట్గా ఉంటుంది. చాలా పెద్దది అయింది కొత్తిమీర. ఇది మా garden. అక్కడ పక్షులు చూడండి ఎంత బాగున్నాయో, అన్ని లైన్ మీద వస్తున్నాయి. వావ్, భలే వెళ్తున్నాయి, చాలా బాగుంది. నేను వీడియో తీసేకి వస్తున్నాయి కరెక్ట్గా, దూరంగా వెళ్ళిపోయి. మందారం ఇక్కడైతే చిన్న చిన్న కొమ్మలే నాటుకున్నాను, బాగానే వచ్చాయి. ఇంకా పువ్వులు కూడా పూస్తున్నాయి. దండి అక్కడ టమాటా మొక్కలు వేసాను. ఇక్కడ కూడా ఒక టమాటీ మూడు మొక్కలు వేసాను, మూడా నాలుగు వేసాను. బాగున్నాయి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. అలాగే నా ముగ్గులు చూడండి, ఇదైతే నాకు బాగా నచ్చింది. పళ్ళకి సూపర్గా ఉన్నాయి కదా. నేను ఇటువైపు కూడా వేసా, ఒక ముగ్గు చూపిస్తా చూడండి. ముగ్గు కాదు, ఇక్కడ ఒక ఎడ్ల బండి వేసాను, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ ఎలిఫెంట్ వేసా, చాలా బాగుంది, బాగా వచ్చింది. ఇలా నేను ముగ్గులు కూడా వేస్తున్నాను.
కొంచెం నందనవనంలా మార్చా, కొంచెం కొంచెం. అంత ఎక్కువ మార్చాను అని అనట్లేదు, కొంచెం కొంచెం మార్చా. Okay friends, bye bye.